అందరికీ నమస్కారం అండి. జ్ఞానస్వరూపులందరికీ నమస్కారము. బ్రహ్మర్షి పత్రి సారికి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి వేల కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటూ, గురువులు పరమ గురువులందరికీ, ఓషో గారికి కూడా అనంతకోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మనము అందమైన జీవితము అందుబాటులోనే ఉంది అన్న బుక్ని మనం రీడింగ్ చేసుకుంటున్నాము. మరి ఒక్క 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేద్దాము. పూర్తిగా వేలల్లో వేలు పెట్టుకుందాము. స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాము. కళ్ళు రెండు మూసుకుందాము. బ్రహ్మర్షి పత్రి సారి యొక్క చైతన్యముతో, ఓషో మాస్టర్ యొక్క చైతన్యముతో, పరమ గురువుల యొక్క చైతన్యముతో, మహామూల చైతన్యముతో కనెక్ట్ అవుదాము. లోపలికి తీసుకునేటప్పుడు గాలిని చక్కగా మనము ఎక్కువ శక్తిని తీసుకోగలుగుతున్నాము. మాస్టర్స్ యొక్క శక్తిని మనము ఆ కాంతిని తీసుకోగలుగుతున్నాము. తీసుకొని మన శరీరంలో ఉన్న అణువులన్నింటికి కూడా ఆ ఎనర్జీని పంపించుకుందాము. అలాగే బయటకు వదిలేటప్పుడు మనలో ఏవైతే సరికాని ఉన్నాయో అవన్నీ నాలోంచి బయటకు వెళ్ళిపోతున్నాయి. నాకు అనవసరమైనవన్నీ కూడా, కోపము, ద్వేషము, ఇవి సరికానివి ఏవైతే మంచి సరికాని భావనలు ఉంటాయో అవన్నీ నా నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి అని చెప్పి బయటకు వదిలే గాలిని ఆ విధంగా వదిలివేద్దాము. లోపలికి తీసుకునేటప్పుడు ఆ ఎనర్జీని నేను తీసుకుంటున్నాను అని చెప్పి అనుకుంటూ చక్కగా గమనించుకుందాము. మన లోపలికి మనం ప్రయాణం చేద్దాము. మన లోపల ఉన్న ఆ పరమాత్మతో మమేకమవుదాము. Okay, thank you so much. మరి ఈరోజు నేను మరింత ఎక్కువగా ప్రేమించాలంటే ఏమి చెయ్యాలి అన్న పాయింట్ గురించి మనం తెలుసుకుందాము. ప్రేమ ప్రేమలా ఉంటే చాలు, దానికి అదే సాటి, దానికి ఎలాంటి మెరుగులు దిద్దవలసిన పని లేదు. ఎందుకంటే అది ఎప్పుడూ పరిపూర్ణముగానే ఉంటుంది. ఏ రకముగానూ అది మరింత పరిపూర్ణత్వాన్ని పొందే అవకాశము ఏమాత్రమూ లేదు. మీలో ఆ కోరిక ఉండడమే మీరు ప్రేమను, దాని స్వభావాన్ని అర్థము చేసుకున్నారని తెలుపుతుంది. మనలోని ఆ కోరిక ప్రేమతత్వంతో నేను నన్ను నేను ఇష్టపడుతున్నాను, అందరినీ ఆ విధంగానే ఇష్టపడుతున్నాను అని మనం ఎప్పుడైతే అలా అనుకుంటూ ఉంటామో ఆ అపార్థం అక్కడ ఆ స్వభావాన్ని మనం పొందుతున్నామట. కానీ మనం అనుకోవాలన్నమాట మనస్ఫూర్తిగా, మనసా వాచ కర్మన.
మరి అలాంటి వృత్తము మీకు ఎక్కడా కనిపించదు. ఎందుకంటే సంపూర్ణమైనప్పుడే అది వృత్తమవుతుంది. కాబట్టి అన్ని వృత్తాలు పరిపూర్ణముగానే ఉంటాయి. కామము ఒక గుడ్డి ఆకర్షణ మాత్రమే, కానీ ప్రేమ అనేది ధ్యానపూర్వకమైన ప్రశాంత హృదయం నుంచి నిశ్శబ్దంగా వెలువడే సుగంధ పరిమళము. మన హృదయం నుంచి, ఆ నిశ్శబ్దం నుంచి మనం పూర్తిగా దాన్ని ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో ఆ నిశ్శబ్దాన్ని, దాని నుంచి ఒక పరిమళము మనం గ్రహించగలుగుతాము. ప్రేమకు శరీరముతో, హార్మోన్ల రసాయనిక చర్యతో ఏమాత్రమూ పనిలేదు. భౌతిక శరీరాన్ని అధిగమించి చైతన్యపు ఉన్నత శిఖరాలకు ఎగిరే విహంగమే ప్రేమ. నేను మరింత ఎక్కువగా ప్రేమించాలంటే ఏమి చెయ్యాలి అని మీరు అడిగారు. మరి ఈ ప్రశ్న మీరు ఎప్పుడూ ప్రేమను రుచి చూడలేదని, మీరు ప్రేమ రాహిత్యాన్ని కప్పి పుచ్చుకునేందుకు మీరు ప్రయత్నిస్తున్నారని తెలుపుతుంది. మనం ఎప్పుడైతే ఆ ప్రశ్న వేసుకుంటామో మనము ఆ ప్రేమ రాహిత్యాన్ని కప్పిపుచ్చేందుకు మనం ప్రయత్నిస్తున్నామని ఆ క్వశ్చన్ వస్తుందట. ఎందుకంటే ప్రేమ గురించి తెలిసిన వాళ్ళెవరూ ఆ విధంగా ప్రశ్నించరు. కాబట్టి ముందుగా మీరు ప్రేమ అనేది శారీరకమైన కామవాంఛ కాదు అని తెలుసుకోవాలి. శారీరకమైన కామవాంఛ అన్ని జంతువులలోనూ, చివరకు చెట్లలో కూడా ఉంటుంది. మరి అందులో ఎటువంటి ప్రత్యేకత కానీ, ఆధ్యాత్మికత కానీ, మనుషుల కోసం ప్రత్యేకంగా ఉన్నది కానీ ఏమీ లేదు. అది ప్రత్యుత్పత్తి కోసము ప్రకృతి వేసిన బాట మాత్రమే. కాబట్టి ముందుగా మనము కామవాంఛకు ప్రేమకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తెలిపే ఒక స్పష్టమైన విభజన రేఖను ఏర్పాటు చేయాలి. కామము ఒక గుడ్డి ఆకర్షణ మాత్రమే, కానీ అది ప్రేమ అనేది ధ్యానపూర్వకమైన ప్రశాంత హృదయం నుంచి నిశ్శబ్దంగా వెలువడే సుగంధ పరిమళము. ప్రేమకు శరీరముతో, హార్మోన్ల రసాయనిక చర్యతో ఏమాత్రము ప్రయాణం పని లేదు. భౌతిక శరీరాన్ని అధిగమించి చైతన్యపు ఉన్నత శిఖరాలకు ఎగిరే విహంగమే ప్రేమ. ఇది ప్రేమ ఇంద్రియాతీతమైందని మీరు అర్థము చేసుకున్న మరుక్షణము అది ఒక మౌలికమైన ప్రశ్నగా మిగలదు. శరీరాన్ని అధిగమించడం ఎలాగా? ఏ కొలమానాలకు అందని మిమ్మల్ని మించినదేదో మీలో ఉందని మీరు తెలుసుకునేది ఎలాగా? మరి దేనితోనైనా కొలవగలిగే దానిని మాత్రమే పదార్థము అంటారు. పదార్థాన్ని ఆంగ్ల భాషలో మ్యాటర్ అంటారు. ఈ మ్యాటర్ అనే పదము సంస్కృత మూల పదమైన మాత్ర నుంచి వచ్చింది. మాత్ర అంటే దేన్నైనా కొలవగలిగే కొలమానము అని అర్థము. ఫ్రెంచ్ పదమైన మీటర్ కూడా ఈ మూల పదము నుంచి వచ్చినదే.
మరి ఒక శిఖరాన్ని మనం చేరుకునేటప్పుడు మరొక శిఖరం మీద ముందు కనిపిస్తుంది శాశ్వతంగా కొనసాగే నిరంతర తీర్థయాత్ర. అలాగే చైతన్యము నుంచి వచ్చే పూల సుగంధము లాంటి ప్రేమ పుట్టుకొస్తుంది. దానికోసము మూలాలలో అన్వేషించకండి, ఎందుకంటే అది ఎక్కడ ఎప్పుడూ ఉండదు. మీ మూలాలు మీ శరీరంలోనే ఉన్నాయి. మీ వికాసమే మీ చైతన్యము. వికసించిన తామరలా మీరు మరింత చైతన్యవంతులైన వెంటనే మీరు ఆశ్చర్యపడేలా మీలోని ప్రతి అణువు పరమానంద పరవశముతో పొంగిపోతూ నాట్యము చేస్తున్న అద్భుతమైన అనుభవము మీకు కలుగుతుంది. వెంటనే దానిని మీరు అందరికీ పంచాలని భావిస్తారు, ఎందుకంటే అదే అసలైన ప్రేమ. అలా మీరు కురిసేందుకు సిద్ధంగా ఉన్న మేఘములా తయారవుతారు. మరి ప్రేమంటే ఏమిటి అని మీరు నన్ను అడిగి ఉంటే బాగుండేది. అప్పుడు మీలోని నీతి, నిజాయితీ, చిత్తశుద్ధి, ప్రామాణికతలు నాకు చాలా చక్కగా తెలిసేవి. కానీ ప్రేమంటే ఏమిటో మీకు తెలిసినట్లు, నిజంగా మీరు ప్రేమిస్తున్నట్లు భావిస్తూ మరింత ఎక్కువగా ఎలా ప్రేమించాలి అని మీరు నన్ను అడుగుతున్నారు. నాకు మిమ్మల్ని గాయపరచాలని లేదు, కానీ నేను నిస్సహాయుడను, ఎందుకంటే నేను మీకు సత్యాన్ని చెప్పక తప్పదు. ప్రేమంటే ఏమిటో మీకు తెలియదు, దాన్ని మీరు ఏమాత్రమూ తెలుసుకోలేరు, ఎందుకంటే మీరింకా మీ చైతన్యము లోతుల్లోకి పోలేదు. మీరేమిటో మీరు తెలుసుకోలేదు, మీ గురించి మీకు తెలియదు, ఎందుకంటే మీరు ఎడారిలో జీవిస్తున్నారు. చైతన్యరహితమైన అలాంటి అజ్ఞాన అంధకారంలో ప్రేమ ఎప్పుడూ ఎదగదు, ఎందుకంటే ప్రేమ వికసించేందుకు అక్కడ ఏమాత్రమూ అవకాశం ఉండదు. కాబట్టి ముందు మీరు పూర్తి వెలుగుతో నిండిన వారై పరమానంద పరవశముతో పొంగిపోతూ ప్రవహించడం ప్రారంభించాలి. అలా పొంగి పొరలే మీలోని శక్తి ప్రవాహమే ప్రేమ. అప్పుడే ఈ ప్రపంచంలో హెచ్చు తగ్గులు ఏమాత్రమూ లేని అత్యంత పరిపూర్ణమైనది ఒక్క ప్రేమ మాత్రమే అని మీకు తెలుస్తుంది. కానీ అత్యంత మానసిక రోగగ్రస్తంగా తయారైన మన పెంపక విధానాన్ని అంతర్గత ఎదుగుతున్న అవకాశాలన్నిటినీ పూర్తిగా నాశనము చేసి ఆది నుంచి మిమ్మల్ని పరిపూర్ణవాదిగా మారమని బోధించాయి. అందుకే ప్రేమ విషయంలో కూడా మీరు అదే భావజాలముతో ఉంటున్నారు. మరి పరిపూర్ణవాది ప్రతి పనిని చాలా సమగ్రముగా పరిపూర్ణంగా చెయ్యాలని భావిస్తాడు. అంతేకాదు, అందరూ అలాగే చెయ్యాలంటాడు. అందుకే ఆ ప్రయత్నములో అతడు అనేక అవస్థలు పడుతూ ఇతరులకు కూడా అనేక అవస్థలకు గురి చేస్తాడు. అలా అతడు ఒక నియంతగా తయారయ్యి అందరినీ బాధించడము ప్రారంభిస్తాడు. మీరు మహానుభావులుగా భావిస్తున్న మీ సన్యాసులు, మతాలు యుగ యుగాలుగా చేస్తున్న పని అదే. అలా అవన్నీ పరిపూర్ణ వాదాన్ని ఇంకా అలాంటి అనేక అందమైన పదాలను మీలోకి చొప్పించి మీ మానవత్వాన్ని, స్వాభిమానాన్ని పూర్తిగా నాశనము చేసి మిమ్మల్ని విషపూరితము చేశాయి.
అంటే ఇక్కడ ఏదో వచ్చిన మనకు సమస్య వచ్చినప్పుడు వాళ్ళని వీళ్ళని అడుగుతున్నాము, అది కరెక్ట్ కాదు. మరి మనము మా సన్యాసులు మరి మతాలు యుగ యుగాలుగా మనలో అవన్నీ కూడా మనము మన ముందు తరాలు ఆ ముందు తరాలు అలా అలా చొచ్చుకొని పోయింది ఈ మూఢనమ్మకాలు అన్నది. అప్పుడు మనిషి ఎప్పుడు కూడా పరిపూర్ణంగా ఉండలేడు. కానీ మామూలు మనిషి భావనకు మించి మనిషి అనుభవించగలిగే దివ్యమైనది ఏదో ఉంది. దానిని కొంచెమైనా అనుభూతి చెందని వ్యక్తి ఎప్పటికీ కూడా పరిపూర్ణత్వాన్ని తెలుసుకోలేడు. ఎందుకంటే పరిపూర్ణమత్వం అనేది ఏదో క్రమశిక్షణతో అభ్యసించడం ద్వారా నేర్చుకునే అంశము కాదు. మీరు పరిపూర్ణులుగా ఉండలేరు. అందుకే మిమ్మల్ని మీరు అపరాధిగా భావించడం ప్రారంభిస్తారు. దానితో మీపై మీకున్న గౌరవం పూర్తిగా పోతుంది. ఎవరైతే తమ ఆత్మ గౌరవాన్ని కోల్పోతారో వారు తమ ఔన్నత్యాన్ని కూడా పూర్తిగా కోల్పోతారు. ముందు మనల్ని మనము ఇష్టపడడం, మనతో మనం ప్రేమతో ఉండడం, మనల్ని మనం ప్రేమించుకోవడము. అలా మనం ఉండలేకపోతున్నాము. అలా ఉండలేనప్పుడు ఆత్మ గౌరవాన్ని మనం కోల్పోతాము, మన పూర్తిగా మన ఔన్నత్యాన్ని కూడా మనం కోల్పోతాము. అప్పుడు మనిషి పరిపూర్ణంగా ఉండలేడు. మరి అప్పుడు ఏం చెయ్యాలి అంటే, మరి మన లోపలికి మనం ఆ పరిపూర్ణత్వాన్ని మనం తెలుసుకోలేని స్థితిలో ఉన్నాము. మరి క్రమశిక్షణతో అభ్యసించడం ద్వారా నేర్చుకునే అంశం ఇది కాదు. మరి అలా బోధించడం జరిగింది ఇప్పటి వరకు కూడా. ఇదంతా కూడా మనము ఏమీ లేని ఖాళీ డొల్ల, కేవలం వట్టి మాటలతో ఊరికే రకరకాలుగా నటిస్తున్నామని అందరికీ తెలుసు. మరి ఎవరితోనైనా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నప్పుడు ఆ మాటల వెనకాల దాగి ఉన్న మీ అంతరంగ భావన ఏమిటో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అది కేవలం స్త్రీ పురుషుల మధ్య ఉండే లైంగిక పరమైన శారీరక వాంఛ మాత్రమే. ఒకసారి ఆ పాశవిక కోరిక తీరిన వెంటనే తిండి తినగానే ఆకలి తీరినట్లు మీ ప్రేమ కూడా అదృశ్యమవుతుంది. వెంటనే అంతవరకు అందరికంటే అందమైనదిగా కనిపించిన ఆ స్త్రీ, అందరికంటే అందంగా అలెగ్జాండర్ the గ్రేట్లా కనిపించిన అదే పురుషుడు ఒకరినొకరు ఎలా వదిలించుకోవాలా అని ఆలోచిస్తారు. మరి ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించుకున్నామంటే ఆ కామవంచ తీరిన తర్వాత మరి మళ్ళీ ఎలా వదిలించుకోవాలి, ఆవిడెవరో ఈ అమ్మాయిని నేను ఎలా వదిలించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుందట. అది అసలైన ప్రేమ కాదు. మరి ఎప్పుడూ అదృశ్యం అవ్వకుండా శాశ్వతంగా ఉండేదే అసలైన ప్రేమ. పరిపూర్ణమైన సమున్నత చైతన్యముతో ఎప్పుడూ ఎరుకలో ఉండే జ్ఞానోదయం పొందిన బుద్ధుల దగ్గర మాత్రమే అలాంటి ప్రేమ లభిస్తుంది. అంతేకాని ఏమాత్రము ఎరుక లేని చైతన్యరహితమైన వ్యక్తుల దగ్గర శాశ్వతంగా ఉండే ప్రేమ ఎప్పుడూ లభించదు.
జేమ్స్కు ఫోన్ చేసిన మేరీ, మొన్న రాత్రి నాతో గడిపినప్పుడు నువ్వు నన్ను ప్రాణప్రదంగా ప్రేమిస్తున్నావని, నా కోసము, నా ప్రేమ కోసము, నాతో ఒక్క క్షణము గడపడం కోసము ఎన్ని కష్టాలైనా పడతావని, నువ్వు ఈవేళ వస్తావని చెప్పి ఇంకా రాలేదేంటి అని అందట ఫోన్ చేసి. మరి బయట వర్షం పడుతుందంటే ఎలా రమ్మంటావు అన్నాడు. మరి జేమ్స్, శారీరక పరమైన పాశవిక కోరిక సరసమాడే సమయంలో ఎప్పుడూ అలాగే చెప్తుంది. అలాంటి ప్రేమ ఎప్పుడూ క్షణికమే కానీ శాశ్వతమైనది కాదు. అందుకే కోరిక తీరిన వెంటనే అది అదృశ్యమవుతుంది. నిజానికి ఎప్పుడూ అదృశ్యమవ్వకుండా శాశ్వతంగా ఉండేదే అసలైన ప్రేమ. ఎరుకులో ఉండే జ్ఞానోదయం పొందిన బుద్ధుల దగ్గర మాత్రమే ఉండే అసలైన ప్రేమ లభిస్తుంది. మీరు నిజంగా ప్రేమ గురించి తెలుసుకోవాలనుకుంటే దాని గురించి పూర్తిగా మర్చిపోయి కేవలము ధ్యానం చేస్తే సరిపోతుంది. మీ తోటలో గులాబీలు వికసించాలంటే ముందుగా మీరు గులాబీ చెట్లకు శక్తినిచ్చే ఎరువు వేసి, నీరు పోసి, వాటికి కావలసిన అన్నీ సమకూర్చి రక్షణ కల్పిస్తేనే సకాలంలో గులాబీలు వాటంతట అవే మీ తోటలో వికసిస్తాయి. అలా చెయ్యకుండా ఇప్పుడే నాకు అందమైన గులాబీలు కావాలి అని మీరు గులాబీ చెట్లను గద్దించి అడిగినంత మాత్రాన మీరు కోరినట్లు గులాబీలు మీ తోటలో ముందుగా ఎప్పుడూ కూడా వికసించవు. మనం ఎలా అయితే చెట్టు వేసిన వెంటనే నాకు పువ్వులు కావాలంటే అవి రావో, వాటికి ఎరువు వెయ్యాలి, నీళ్ళు వెయ్యాలి, వాటిని చూసుకోవాలి. అవన్నీ ఎప్పుడైతే చేస్తామో అప్పుడు అవి వికసిస్తాయి, పువ్వులు పోస్తాయి. మరి అందంగా ఆకర్షణీయంగా లేని గులాబీని మీరు ఎప్పుడైనా చూసారా? చెంపలపై మంచు ముత్యాలతో తడిసిన పెదాలు చిందించే చిరునవ్వుల సోయగాలతో, రంగురంగుల అందాల హంగులతో చిరుగాలికి తలలూపుతూ వెచ్చని వెలుగు కోసం పరమానంద పరవశ నాట్యముతో సూర్యరశ్మికి ఆహ్వానం పలుకుతూ అస్తిత్వ వైభవాన్ని మరింత శోభాయమానంగా చేసే ప్రతి గులాబీ ఎప్పుడూ చూడముచ్చటగానే ఉంటుంది. మీ మనసును పూర్తిగా దోచుకుంటుంది. ఇంతకన్నా మీకేం కావాలి? నిజంగా మనం ఒక మొక్కని నిజంగా అక్కడ పాతి మొక్క ఒక గోలువలోనే లేక నేలపైన ఒక మొక్కను వేసి దానికి కరెక్ట్గా ఒక ఎరువుని మట్టిని పెట్టి ప్రతిరోజు దానికి నీళ్లు పోసి అది ఎలా ఉంది అని చూసుకుంటూ ఉండి కరెక్ట్గా దానికి పువ్వు పూసినప్పుడు మనం ఎంతైతే నిజంగా మనస్ఫూర్తిగా ఒక రకమైన ఆనందాన్ని పొందుతామో అప్పుడు అసలైన ఆనందము అదే అని చెప్తున్నారనమాట. మరి ప్రేమ అనేది మీ ఉనికిలో వికసించే గులాబీ. దానికోసము మీరు మీ ఉనికిని సిద్ధము చేయాలి. మీరు మీలో ఉన్న చీకటిని, అచేతనత్వాన్ని తొలగించుకొని పరిపూర్ణమైన ఎరుకతో సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రేమ మీ ఉనికిలో దానంతట అదే వికసిస్తుంది. అలా వికసించిన ప్రేమ ఎప్పుడూ పరిపూర్ణముగానే ఉంటుంది. కాబట్టి దానికోసం మీరు చింతించకండి. ప్రేమ అనేది ఒక ఆధ్యాత్మిక అనుభవము.
అది శారీరక శృంగారాలతో ఏమాత్రమూ పని ఉండదు. ఇంతవరకు మీరు మీ అంతర్గతములో ఉండే మీ సొంత దేవాలయంలోకి ప్రవేశించలేదు. అందువల్ల మీరెవరో మీకు ఏమాత్రమూ తెలియదు. అలాంటి మీరు ప్రేమ గురించి అడుగుతున్నారు. మరి ముందు మీరు మీతో ఉంటూ మీ గురించి మీరు తెలుసుకోండి. అప్పుడు ప్రేమ ఒక బహుమతిగా ఆవలి తీరాల నుంచి ఒక పూల వానలా మీపై కురుస్తూ మీ ఉనికిని నింపుతూ దానిని అందరికీ పంచాలనే గాఢమైన కోరికను మీలో కలిగిస్తుంది. అలా పంచాలనే గుణము మాత్రమే ప్రేమను సూచిస్తుందని చెప్పవచ్చు. అంతకు మించి ప్రేమ మీకు ఏమీ చెప్పలేదు. కానీ అది మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. ఎరుకతో కూడిన చైతన్యపు నేడే ప్రేమ. కాబట్టి మీరు మరింత చైతన్యవంతులుగా ఎలా ఎదగాలో నేను మీకు బోధిస్తాను. అలా చేస్తే మీరు మరింత చైతన్యవంతులవుతారు. అప్పుడు ప్రేమ దానంతట అదే ఒక అతిథిలా మీ చెంతకు తప్పక చేరుతుంది. అప్పుడు మీరు దానిని స్వీకరించేందుకు మీరు సిద్ధంగా ఉంటారు. అలా తన కోసము పరిపూర్ణ చైతన్యత్వముతో సిద్ధంగా ఉన్న వ్యక్తుల చెంతకు మాత్రమే ప్రేమ చేరుకుంటుంది. కానీ మీరు దానిని గుర్తించేందుకు ఏమాత్రమూ సిద్ధంగా లేరు. అందుకే ప్రేమ వచ్చి తలుపులు తట్టినా మీరు తలుపు తీయరు. ఎందుకంటే అది గాలి తాకిడికి వచ్చిన శబ్దమని మీరు భావిస్తారు. ఒకవేళ మీరు తలుపు తీసినా ఎదురుగా ఉన్న ప్రేమను మీరు ఏమాత్రమూ గుర్తించలేరు. ఎందుకంటే ఇంతకుముందు మీరు ఎప్పుడూ ప్రేమను చూడలేదు. ఎప్పుడూ చూడని వాటిని మీరు ఎలా గుర్తించగలరు? మీకు తెలిసిన వాటిని మాత్రమే కదా మీరు గుర్తించగలరు. Okay, thank you. చూడండి, అంటే మనకి ఎప్పుడు కూడా మనకి అన్ని మాస్టర్స్ అన్నీ రెడీగా సిద్ధంగా ఉంచారట. మనం దానిని గుర్తించే స్థితిలో లేము. అది గుర్తించాలంటే ముందు దాని గురించి మనం తెలుసుకోవాలి. మరి దాని గురించి మనం తెలుసుకోవాలంటే మన అంతరంలోనికి మనం ప్రయాణం చేయాలి. మాస్టర్స్ నాకు మాస్టర్స్తో కనెక్ట్ అయ్యి నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి, ఆ జ్ఞానము మీరు ఇస్తున్నారు, అది ఆ జ్ఞానాన్ని కూడా నేను ఎలా తెలుసుకోవాలి, ఆ జ్ఞానాన్ని కూడా నాకు ప్రసాదించండి అని మనం తెలుసుకునే స్థితిలో ఉండాలంటే పూర్తిగా మన లోపలికి మనం వెళ్ళి ఆ మాస్టర్స్ సహాయముతో నన్ను నేను తెలుసుకోవాలి, మరి ఆ మీరిచ్చే జ్ఞానాన్ని కూడా నాకు తెలుసుకునే శక్తిని నాకు ప్రసాదించండి అని మనం అడిగినట్లయితే మనము అప్పుడు అసలు అది ఎలా ఉంటుంది, ఆ ప్రేమ అంటే ఎలా ఉంటుంది, ఆ జ్ఞానం అంటే ఎలా ఉంటుంది, దాన్ని నేను ఎలా తెలుసుకోవాలి, ఆ జ్ఞానాన్ని నాకు ప్రసాదించండి అని మనం ఆ మాస్టర్స్ సహాయం కూడా తీసుకొని అడిగినట్లయితే వాళ్ళు ఆ జ్ఞానాన్ని మనకి ప్రసాదిస్తారు పూర్తిగా. Thank you, thank you masters.